బడ్జెట్లో సంక్షేమానికి సైతం ప్రభుత్వం పెద్దపీట వేసింది. 6 గ్యారంటీల్లో భాగమైన మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, స్త్రీ, శిశు సంక్షేమాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించింది.
6 గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో రాష్ట్రమంతా హర్షాతిరేకాలు వెల్లివిరుస్తున్నట్లు ఆర్థిక మంత్రి వెల్లడించారు. ఈ పథకానికి ఈ బడ్జెట్లో 723 కోట్ల రూపాయలను ప్రతిపాదించారు. అల్పాదాయ వర్గాల ఇళ్లల్లో వెలిగిన దీపంగా గృహజ్యోతి పథకాన్ని పేర్కొన్న ఆర్థిక మంత్రి ఈ పథకానికి 2,418 కోట్లను ప్రకటించారు. స్త్రీ శిశు సంక్షేమానికి ఈ బడ్జెట్లో 2,736 కోట్ల రూపాయలు ప్రతిపాదించిన భట్టి అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూల్స్గా మార్చాలని నిర్ణయించినట్లు తెలిపారు.
స్త్రీ శిశు సంక్షేమం, బాలికలకు పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు విద్యను కూడా అందించాలనే సంకల్పంతో అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూల్ గా మార్చాలని నిర్ణయించాం. అలాగే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసి పాఠశాల నిర్వహణను అప్పగిస్తాం. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పారిశుధ్యం, మరమ్మతులు, నిర్వహణ మహిళా సంఘాల ద్వారా చేపట్టాలని అనుకుంటున్నాం. స్త్రీ శిశు సంక్షేమానికి ఈ బడ్జెట్లో 2,736 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం. అభయహస్తం 6 హామీలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ టీజీఆర్టీసీ నడిపే బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాం. పర్యవసానంగా తెలంగాణ మహిళలకు 2,351 కోట్ల రూపాయలు ఆదా అయింది. దానివల్ల ఆర్టీసీ సంస్థ కూడా ఆర్థికంగా బలోపేతమై బిలియన్ డాలర్ కార్పొరేషన్ గా అవతరించడానికి దోహదపడింది. మా ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ ని అందించడం ప్రారంభించింది. ప్రభుత్వం ఈ పథకానికి ఇప్పటి వరకు 200 కోట్ల రూపాయలు వెచ్చించింది. ఈ బడ్జెట్ లో ఈ పథకానికి 723 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం. గృహజ్యోతి పథకం, ఈ పథకం 15 జులై నాటికి 45,81,676 ఇళ్లలో వెలుగు జిలుగులు నింపింది. గృహజ్యోతి పథకం కింద జూన్ వరకు అందించిన విద్యుత్ గాను డిస్కంలకు ప్రభుత్వం ఇప్పటి వరకు 583.05 కోట్ల రూపాయలు చెల్లించింది. ఈ బడ్జెట్లో ఈ పథకానికి 2,418 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల సంక్షేమంలో భాగంగా ఆదివాసీ, లంబాడా, ఎరుకుల కార్పొరేషన్లతో పాటు మాలా, మాదిగలకు 2 ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసినట్లు భట్టి తెలిపారు. మారుమూల ప్రాంతాలకు బీటీ రోడ్డు సౌకర్యం, కొత్త పంచాయతీలన్నింటికీ కార్యాలయాలు కట్టిస్తామన్నారు. అదేవిధంగా అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు నెలకొల్పనున్నట్లు చెప్పారు. ఈ బడ్జెట్లో ఎస్సీ సంక్షేమానికి 33,124 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 17,056 కోట్లు ప్రతిపాదించారు. మైనారిటీ వర్గాల హక్కుల పరిరక్షణ, అభివృద్ధితోనే రాష్ట్ర సమగ్రాభివృద్ధి సాధ్యమన్న భట్టి విక్రమార్క ఈ శాఖకు 3,000 కోట్లు ప్రకటించారు.
షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్ తెగల వారికి సమాన అవకాశాలు కల్పించే దిశగా మా ప్రయత్నాలు ఉంటాయి. రోడ్డు సౌకర్యం లేని షెడ్యూల్ తెగల తాండాలు, గోడాలు మరియు చెంచు పెంటలకు బీటీ రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్నాం. రాష్ట్రంలో ఉన్న అన్ని రకాలైన గురుకుల పాఠశాల విద్యార్థులకు అంతర్జాతీయ ప్రణాళికతో కూడిన విద్య వసతి అందించేందుకు ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలో నెలకొల్పటానికి నిర్ణయించింది. ఒకే ప్రాంతంలో వేరువేరుగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు జనరల్ గురుకుల పాఠశాలను 20 ఎకరాల స్థలంలో ఒకే చోట నిర్మిస్తాం. ఆ పాఠశాలకి అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. దీనితో వివిధ వర్గాల విద్యార్థుల మధ్య సంఘీభావం మరియు స్నేహభావం పెరిగి అంతరాలు తొలగిపోయేందుకు ఆస్కారం ఏర్పడి అందరికీ అత్యున్నత ప్రామాణిక విద్య. ఎస్సీ సంక్షేమం, ఎస్సీ ఎస్డిఎఫ్ కొరకు ఈ బడ్జెట్లో 33,124 కోట్ల రూపాయలు మరియు ఎస్టీ సంక్షేమం, ఎస్టీ ఎస్డిఎఫ్ కొరకు ఈ బడ్జెట్లో 17,056 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం. మైనార్టీ వర్గాల హక్కుల పరిరక్షణ, అభివృద్ధితోనే రాష్ట్ర సమగ్రాభివృద్ధి సాధ్యం. దాన్ని గుర్తించిన మా ప్రభుత్వం మైనార్టీల సంక్షేమం కొరకు పలు చర్యలు చేపట్టింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులతో పాటు మైనార్టీ విద్యార్థులకు 2024-25లో యూపీఎస్సీ సివిల్ సర్వీస్ పరీక్షలకు ఉచిత శిక్షణ ప్రభుత్వమే చేపట్టింది. మైనార్టీ సంక్షేమ శాఖకు ఈ బడ్జెట్ లో ఎప్పుడూ లేని విధంగా 3,003 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్న వెనుకబడిన తరగతుల వికాసానికి ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు భట్టి తెలిపారు. 8 కులాలకు ప్రత్యేకంగా కార్పొరేషన్లు, ఈబీసీ సంక్షేమానికి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల హామీ మేరకు కుల గణన చేపట్టి సమ్మిళిత వృద్ధి సాధిస్తామన్నారు. బీసీ సంక్షేమ శాఖకు ఈ బడ్జెట్లో 9,200 కోట్లను ప్రభుత్వం ప్రతిపాదించింది.
మన రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్న వెనుకబడిన తరగతుల అభ్యున్నతికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రభుత్వం కొత్తగా ముదిరాజ్, యాదవ, కుర్మ, మున్నూరు కాపు, పద్మశాలి, పెరిక, లింగాయత్, మేరా, గంగపుత్ర కులాలకు 8 కార్పొరేషన్లని ఏర్పాటు చేసింది. ఆర్థికంగా వెనుకబడిన కులాలు సంక్షేమం కోసం ఒక వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేసింది. ఈ కార్పొరేషన్లు మరియు వెల్ఫేర్ బోర్డు వెనుకబడిన తరగతుల అభ్యున్నతికి తోడ్పడతాయి. కుల గణన ద్వారా ఒక మంచి మార్పు సమానత్వం వైపు తీసుకొని రావచ్చని మా పార్టీ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు తెలంగాణలో ప్రచారం చేస్తున్నప్పుడు అన్నారు. ఇటువంటి మార్పు తెలంగాణ నుంచి మొదలు కావాలని వారు ఆశించారు. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో వెనుకబడిన తరగతుల కులగణన చేపడతామని ప్రకటించింది. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖకు ఈ బడ్జెట్లో 9,200 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
నిరుపేదలకు గూడును సమకూర్చడం ప్రభుత్వ ప్రధాన కర్తవ్యమని ఆర్థిక మంత్రి భట్టి పేర్కొన్నారు. గత ప్రభుత్వం నిరుపేదలకు ఆశలు కల్పించి వారిని దగా చేసిందని, తమ ప్రభుత్వం 5 లక్షల ఆర్థిక సాయంతో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తున్నట్లు చెప్పారు. 2 పడక గదుల ఇండ్ల